ఆరోగ్యం ఎలా ఉంటుంది అనుకున్నావు? పరిపూర్ణమైన చంద్రనాడి ఫుల్ ఉన్నదంటే ఆరోగ్యం చక్ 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 మెరుస్తుంది. కానీ టైము అవే టైం ఆడనే ఉంది, మరి మంచి దినం ఆడనే ఉంది, చెడ్డ దినం ఆడనే ఉంది. మనకు తెలియక ఏం చేస్తున్నాము? ఇప్పుడు సోమవారము ఫలానా టైంకు అంచెంతలే అంటారు. ఆ టైం చూస్తే పంచాంగాలు చూస్తే ఏముంటుంది ఆడ? ఇప్పుడు ఏమవుతుందంటే దివ్యజ్ఞానం ఏం చేస్తాడు, చంద్రనాడి పుల్లు ఉన్నప్పుడు కానీ వేస్తే కొన్ని పెళ్ళి అయిందనుకో సరైన పిల్లలు పుడతారు. ఆడవంటే ఆడపిల్లలు అంటే మగపిల్లలు, మగపిల్లలు అంటే అటువంటి మంచి పిల్లలు పుడతారు. వాళ్ళకు ఆ కుటుంబం మిగిలిపోతుంది.
వాళ్ళు నాడులు బట్టే పంచాంగం తయారు చేస్తారు. పంచాంగం నాడులు బట్టే తయారు చేస్తాడుగా.
నాడు బట్టి తయారు చేస్తారు అంటే బయట ఉన్నదానికి లోపల ఉన్నదానికి చాలా తేడా కదా. ఏమంటావు? ఇప్పుడు బెల్లాన్ని పేయంత పూసుకో, తీయముందా? ఎవరు చెప్పాలి? బెల్లం తీయముందా అంటే బెల్లం పేయంత
నాకే తీయకుంటుంది, నాకే తీయకుంటుంది.
నాకే తీయ ఉంటుంది కదా. ఇది ఏం నాకినట్లు, ఇది పేయంత పూసుకున్నట్లు అది ఏమి తెలియదు. ఏమంటావు? ఉప్పు కానీ నేను చెప్తున్నా, ఒకడేమో ఒక గుట్క తాగి మందినంత కొడుతున్నాడు, దిమ్మిలేసి తిక్క తిక్కలేసి మందిని కొడుతున్నాడంట, పెళ్ళాన్ని తిడతాడంట, తల్లిని తిడతాడంట, లెక్కలేని అన్ని తిడతాడు. ఒకడు అదే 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 సారని ఒక కుండెడు ఎత్తుకుపోతున్నాడు అంట, నెత్తి మీద పెట్టుకుని. కానీ వాడికి దిమ్ము పట్టలేదు. ఈడేం దిమ్ము పట్టి వాళ్ళు దొల్లాడుతున్నాడు. అంటే మనం ఏం చేస్తున్నాం, ఈడ నాకిస్తున్నాం కాబట్టి శరీరం అంతా బాకిపోతుంది. ఇది ఒక్కటి బిగిసి పెట్టుకొని మోస్తే ఏం కాదు. మీరు కూడా అట్లా ఉండరు ప్రపంచంలో, మోసినట్లు ఉండరు కానీ నాకినట్లు ఉండరా చూడు. ఎక్కడ చెప్తున్నా, యాదానని నాకినట్లు ఉండదు, మోసినట్లు ఉండదు. మోసినట్లు ఏం కాదు.
నాకు దొరికిపోయి.
మోసినట్లుంటే నీకు ఏ పాపం తలగదు. నాకినట్లుంటే ఇక అన్ని పాపాలు నీవే అనుభవించాలి. ఒక పాట పాడి ఇంకా మేము పోతాం. అది పూర్ణబోధ అంటే నాది ఏంటంటే, చంద్రనాడు ఎప్పుడున్నదో అదే పగులు, చంద్రనాడు ఎప్పుడున్నదో అదే మంచి టైము. చంద్రనాడు మీద ఎవరు పుట్టినా వాళ్ళు మంచి భగవంతులు అవుతారు. చంద్రనాడు మీద పుట్టినవాడు దేవుడు అవుతాడు. చంద్రనాడు పుట్టినవాడు మరి జ్ఞాని అవుతాడు. చంద్రనాడు మీద పుట్టినవాడు ఇంకా ఏమేమి అవుతాడు. చంద్రనాడు మీద ఇత్తున వేసిన వాడు, ఆ ఇతనంలో పుట్టినవాడు ఇంకా పవర్ఫుల్ అవుతాడు. కానీ మనకు తెలియక ఆ మగపిల్లాడు పుట్టాలంటే మగపిల్లాడే పుడతాడు, ఆడపిల్ల పుట్టాలంటే ఆడపిల్లలు పుడతారు.
చంద్రనాడు ఎట్లా ఉంటుంది, ఏ టైంలో ఉంటుంది అడగలేదు స్వామి.
మనకు తెలియదు అది, యా ఇతరమేదో తెలియదు.
ఏ టైంలో ఎట్లా ఉంటుంది చంద్రనాడు అంటే ఎట్లా ఏ టైంలో ఉంటుంది మాకు తెలియదు కదా.
గిట్లా అడిగితే ఎవరు చెప్తారు?
అట్లా అడిగితే ఎట్లా ఉంటుంది ఎట్లున్నారు అందరూ?
10 మందిలు చెప్పేది కాదు అది. ఒక ఆన్సర్ చెప్తున్నా.
అందరూ చెప్పాలిగా మరి. ఆవు అట్లా అడిగితే చెప్పలేదు కదా.
అంటే అందరూ ఒక్కలాగా ఉండరా?
బట్టబయలు చెప్తారా స్వామి? నేను సపరేట్గా వచ్చి
అందరూ ఒకలాగా ఉండరా ఇక్కడ?
ఇప్పుడు జర పాట పాడి ఇంక పోదాం. ఎంతమంది వచ్చిందే పూర్ణబోధులు.
మరి ఎంతమంది చెప్పుకున్నారంటే మనం అట్లా కారణాలు కావాలి, అసలు పోవాలి అంటే ఆరోగ్యం చిక్కాలంటే.
లోకవాసన చాలా రాదు పుత్ర శోకానికేసితే ఫలమేమి లేదు. ఇనవే మానస గురు బోధ బుద్ధి కనుకున్న తరువాత. ఎప్పుడైనా కానీ ఒంటరిగా ఉన్నప్పుడు జపం చేసి అంతర్యంకి వెళ్ళిపోవాలి. అంతర్యం నీవు బయట కళ్ళు కడితే అంతర్యంలో వెళ్ళిపోవాలి. అంతర్యం అంటే తన్మయ, అంతర్యం అంటే తన్మయ, అంతర్యం పోయిందంటే తన్మయ అంటే శరీరం కనపడదు, తెలియదు. నేనేం చేస్తున్నా అంటే ఆడ ఇంకా వెంకటేశ్వర గుడికి ఎట్లేము, నా ఆడ ఆంజనేయుడి గుడి ఉండే అక్కడ పోయినా. ఎందుకంటే ఏదులు అనుకో పాతలు అనుకో ఏమన్నా అనుకో, నేను పోయినా రోజు ఆ దేవుడికి నీళ్ళు పోసి పూజ చేసి రావాలి అని. నేను పొద్దుగాల ఏం చేశానంటే ఇట్లా కూర్చున్నాను, నాకు ఇది అలవాటు, ఇది అలవాటు నాకు. పూజ చేసి ఇట్లా కూర్చున్నా. ఓ మా ఇంటికి బలవా దూరం ఉంది అక్కడ. అంటే ఇట్లా కూర్చున్నా ఏంటంటే ఇట్లా కూర్చున్నా, చిన్ముద్ర అంటారు దీన్ని. ఇట్లా కూర్చో చక్కగా కూర్చున్నా. కూర్చుని జర సేపట్లో గాయపయింది. గాయపయిందంటే ఏం చేసినా, నేను పోయింది 9 గంటలకు. 9 గంటలకు పోయినా. 9 గంటలకు పోతే అదే సూర్యుడు ఇక్కడ కనపడుతున్నాడు. ఇక్కడ ఉండి నేను కూర్చున్నప్పుడు అంత ఒక నిమిషం అయినట్లనే అయింది. మళ్ళా కళ్ళు తెరిచి చూస్తే సూర్యుడు ఇక్కడ పోయిండు. అక్కడ దగ్గర దగ్గర 6 గంటలు అయింది. 6 గంటలకు వచ్చింది ఆడ. అరే ఎందుకు ఇట్లా అని అంటే తన్మయం అయిపోయింది. అది ఎట్లయింది, అంతసేపు కూర్చున్నా ఒక అర నిమిషం కూర్చున్న అంతసేపు అయింది. అప్పుడు అది అంతర్యం వెళ్ళిపోయింది, పరమాత్మ లోపలికి వెళ్ళిపోయింది. అది అయినాక ఇంకోటి చెప్తా, ఈడ యా ఊరు అంటారు కదా, ఈడ సూర్యాపేటలో మిర్యాలగూడ లక్ష్మా ఊరు అది ఆబాగపురం. ఏం పోయినా నేను పండుకున్నా. పండుకుని ఏం చేసినా ఇక అయ్యా లేపరాదు అంటని అందరూ వాళ్ళు తిన్నారు చేసారు, అంత టిఫిన్ అయిపోయింది. ఇక అయ్యా పండుకున్నా లేపరాదు అంటే అది ఎట్ట పండుకున్నా ఎంతసేపు లేచినా సాయంత్రం అయింది. సాయంత్రం అయింది, ఇప్పుడు ఎంత అయింది టైం అంటే సాయంత్రం అయింది అయ్యా అని. ఇదేముందిరా పొద్దు పొడిచి సాయంత్రం అయిందే అంటే రాత్రి పండుకున్నా పగులు కూడా పండుకున్నా, పొద్దు పొడిచి సాయంత్రం అయిందంటే నాకు ఒకటి చిత్రం అనిపిస్తుంది. నేను ఇప్పుడే పండుకుంటే పొద్దు ఎప్పుడు పోయిందని అంటే వీళ్ళంతా చేస్తే నువ్వు ఎందుకు లేపలేవా అంటే, లేదా నువ్వు నిద్రపడుతుంది నేను అది కరెక్ట్గా యోగ నిద్రలు పోయి పడ్డది. అయితే ఆ యోగ నిద్రలు పడితే సుఖం అట్లే ఉంటుంది, ఆనందం అట్లే ఉంటుంది. ఈ జగంలో కాలం ఎంత నిమిషం ఒక యుగమైతే ఒక నిమిషం అవుతుంది అనమాట. ఒక నిమిషం అంతసేపు అవుతుంది. ఇక నేను లేచినా చేసి నేనేం చేసిన మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలంటే స్నానం చేసినామంటే స్నానం కూడా చేసినా అది అంత అద్భుతం. అయితే ఈ రామకృష్ణనే ఎవరు ఉంటారు దేవుడు కూడా నీవు ఉంటివే అట్లా అట్లా అది మహిమ. ఇటువంటివన్నీ ఇప్పుడే సంపాదించుకోలేక అప్పటికేముంది దొరుకుతుంది, అప్పుడేముంది, ఇప్పుడే ఉన్నది ఉన్నదంతా. ఒక పాట పాడి, మంచి పాట పాడి ఇక పోదాం.
ఏరి ఒక పాట ఏరి. ఇక పోదాం.
మీ వంట వాడు ముందు ఒక పాట.
నేనే పాడునా? సద్గురు మహారాజ్కి, కపిలల్ మహారాజ్కి, హార్మోని మహారాజ్కి. ఏ చెట్లు తీసుకోరు మంచిగా.
ఆగండి,
ఆ? ఎవరు? దా, పాడురా. గురుదేవ దత్త.
ఇది మాలే.
నాకు నిజంగా కోరిక ఏంటంటే, యావత్తు ప్రపంచం అంతా గురు భక్తులు కావాలి.